హాయ్ హలో అందరికీ. ఎగ్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? ఎగ్ కర్రీ అంటే ఎంత ఇష్టమో ఎగ్ కొట్టి అందులో పోయడం అంటే కూడా అంతే భయం నాకు. అది చూడండి, చూస్తున్నారు కదా, అందులో వేస్తున్నప్పుడు పెచ్చు కూడా ఒకటి అందులో పడింది. అండ్ మళ్ళీ అది వేస్తున్నప్పుడు ఇట్లా చిటపటలాడి పైన ఎక్కడ పడుతుందో అని చాలా భయం అన్నమాట. పైన కొంచెం తీస్తూ నేను ఎగ్ అందులో వేస్తానన్నమాట ఎప్పుడైనా. మీకు ఎంతమందికి ఇలా అవుతుంది? నాకైతే నేను ఎగ్గు కొట్టిపోసిన ప్రతిసారి కొంచెం చిన్న పెచ్చు అయినా సరే అందులో పడుతుంది. మళ్ళీ తర్వాత నేను అది ఎక్కడ పడిందో అని వెతుక్కొని వెతుక్కొని తీయాల్సి వస్తుంది. సో ఇక్కడైతే నేను రెండు ఎగ్స్ కొట్టిపోస్తున్నాను. ఈరోజైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను, ఎగ్ బుర్జీ చేస్తున్నాను అన్నమాట. మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్లో ఉంటుంది, ఫుల్ వీడియో కింద పోస్ట్ చేశాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా నేను పడే కష్టం, అక్కడ చిన్న పెచ్చు పడింది అందులో. సో అది నేను మళ్ళీ ఎక్కడ పడిందో చూసుకొని తీస్తున్నాను. మీకు కూడా ఇలా అవుతుందా ఎప్పుడైనా సరే మీరు ఎగ్ కర్రీ చేసేటప్పుడు, లేదా మీరు ప్రొఫెషనల్గా కొట్టిపోస్తారా? నాకైతే ఇలా అవుతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.